నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో గత కొంతకాలంగా హరీష్ రావుని టార్గెట్ చేస్తూ వస్తున్నటువంటి ఫేక్ వార్తలు బాగా ప్రచారంలోకి వస్తున్నాయి. అంటే మరి ఎందుకో తెలియదు కానీ తెలంగాణ రాజకీయాల్లో హరీష్ రావుని టార్గెట్ చేస్తానే కొంత వార్తలు ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. అంటే వాస్తవానికి కొంత ప్రజలకి దగ్గరగా కనెక్టివిటీ ఉన్నటువంటి వ్యక్తుల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి Harish Rao చాలా కీలకమని చెప్పుకోవాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ తర్వాత అంత మాస్ లీడర్ Harish Rao. కానీ సీన్ కట్ చేస్తే ఆయన పైనే ఆయన ఏదో వేరే పార్టీ పెట్టబోతారని, లేకుంటే పార్టీ మారతారని, ఇట్లా రకరకాల రూమర్స్. ఇవన్నీ రూమర్సే, ఇందులో వాస్తవాలు లేవు. అంటే ప్రజల్ని తప్పుదో పట్టించే ఒక అంశాల్లో కొంత సోషల్ మీడియాలో చాలా కీలకమైనటువంటి ఒక కుట్ర జరుగుతుంది. మరి ఆ కుట్ర ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళ వ్యక్తిగత స్వలాభం, అది వాళ్ళకే సొంతం. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కొంత సోషల్ మీడియాలో పవర్ఫుల్గా కాంగ్రెస్ పార్టీకి కొంత స్ట్రైక్ చేస్తుంది అనే విషయం మొన్న బీఆర్ఎస్ రజతోత్సవ సభలో స్వయంగా కేసీఆర్ గారే చెప్పారు. అయినప్పటికీ ఇప్పుడు Harish Rao పైన అనేక సంచలన వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. వాస్తవానికి నెంబర్ టూ గేమ్ లేకున్నా బీఆర్ఎస్లో ఉన్నట్టుగా వార్తలు సృష్టిస్తూ ఉన్నారు. కేటీఆర్ వర్సెస్ Harish Rao లాగా, లేకుంటే కవిత కేటీఆర్ అట్లాగే Harish Rao మధ్య ఏదో వార్ జరుగుతుందని, ఇట్లా అనేక సందర్భాల్లో సాక్షాత్ సీఎం రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీ సాక్షిగానే అనేక రూమర్స్ను కూడా గతంలో ఒకసారి మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే కామెంట్స్, రాజకీయ విమర్శల్లో భాగంగా కొంత కామెంట్స్ చేస్తూ ఉండి ఉంటారు ప్రతిపక్షాలుగా. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి Harish Rao పైన ఇప్పుడు ఎందుకు తెలంగాణ రాజకీయాల్లో టార్గెట్ జరుగుతుంది? ఎందుకంటే ఈవెన్ ఆయన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా Harish Rao పార్టీ మారబోతున్నారని చర్చ జరిగింది. ఆయన ఎప్పటి నుంచో ఈ ఫేక్ థంబ్నైల్స్ మీద, ఫేక్ వార్తల మీద ఖండిస్తూ వస్తున్నారు, క్లారిటీ ఇస్తూనే వస్తున్నారు. కానీ ఆయన ఒక స్టెబిలిటీని, రాజకీయంగా ఆయనకున్నటువంటి పరపతిని తగ్గించే దిశగా, లేకుంటే ఒక ఫోకస్ చేసే విధంగానే కొంత దెబ్బ కొట్టే వ్యూహంలో భాగంగానే ఇటువంటి ఫేక్ న్యూస్లు క్రియేట్ చేస్తూ ఉన్నారు. అయితే తాజా ఘటన ఏంటంటే సోషల్ మీడియాలో ఇప్పుడు Harish Rao పైన సంచలన వార్తలు చక్కర్లు కొడుతున్నాయని చెప్పుకోవాలి. అయితే బీఆర్ఎస్ నుంచి బయటకు వస్తున్నారని, సొంత పార్టీ పెట్టబోతున్నారనేది కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్లో, మరీ ముఖ్యంగా ట్విట్టర్లో చాలా వరకు హడావిడి చేస్తున్నటువంటి పరిస్థితి. అక్కడితో ఆగలేదు కదా, పాత టీఆర్ఎస్ పేరుతో ఆయనకు పార్టీ పెట్టబోతున్నారని కూడా వార్తలు మరీ సోషల్ మీడియాలో వండి వారుస్తుంది. మరి దీనికి కొంత ఎక్స్టెన్సివ్గానే ముందుకు వెళ్ళి Harish Rao చంద్రబాబును కలిశారని, పవన్ కళ్యాణ్ వల్లే ఈ భేటీ సాధ్యమైందని కూడా చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ వార్తలన్నిటికీ మూలం ఒక ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనం. అందులో Harish Rao ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఆ అకౌంట్ని కేసీఆర్ అన్ఫాలో చేసినట్లుగా కూడా వార్త ప్రచురితమైంది. మరి అయితే ఆ వార్తను బీఆర్ఎస్ పార్టీ ఖండించడం కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి సోషల్ మీడియా పుకార్ల నేపథ్యంలో బీఆర్ఎస్ అధికారిక ట్విట్టర్ అకౌంట్ నుంచి కూడా ఒక వివరణ ఇచ్చుకునే పరిస్థితికి వచ్చింది. Harish Rao ఇన్స్టా అకౌంట్ని కేసీఆర్ అన్ఫాలో చేసినట్లుగా ఆ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్త ఇచ్చినట్టుగా ప్రచురితమైనట్టుగా వచ్చిన దాంట్లో అది పూర్తిగా అసత్యమని ఆ ట్వీట్లో వాళ్ళు ఫేక్ న్యూస్గా పేర్కొన్నారు. అసలు కేసీఆర్కి అధికారిక ఇన్స్టా అకౌంటే లేదని వివరణ కూడా ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అంతేకాదు, అసత్య వార్తలు రాసినందుకు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఆ ప్రముఖ ఇంగ్లీష్ దినపత్రికపై చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తుందని కూడా ఆ ట్వీట్ ద్వారా హెచ్చరించారు. ఒకసారి ఆ ట్వీట్ నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తా, అది ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో కూడా ఉంది. సో ఇది బీఆర్ఎస్ పార్టీ అఫీషియల్గా పెట్టినటువంటి tweet. We request to verify facts before publishing the news published today in the Deccan Chronicle regarding B R S president C K C R garu is false. We would like to clarify that K C R garu does not have an official Instagram account. We demand that the newspaper retract the news report immediately and issue a public apology. Failing this, we will be compelled to approach the Press Council, Editors Guild and also file a police complaint అంటూ కూడా ఇక్కడ రాసేటటువంటి పరిస్థితి. ఇక్కడ క్లియర్గా K C R unfollows Harish Rao on Instagram amidst speculation, అంటే ఈ స్పెక్యులేషన్ కింద చెప్తున్నారు కానీ వార్తనైతే రియలిస్టిక్గానే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో చూశారు కదా ట్వీట్. ఆ ట్వీట్ చూసిన తర్వాత ఈ వివరణ తీసుకొని మరోసారి ఆ పేపర్ ఇంకో వార్తను కూడా ప్రచురించింది. అంటే కేసీఆర్ కాదు, హరీష్ని అన్ఫాలో చేసింది కేటీఆర్ అంటూ మరో వార్తను కూడా ప్రచురించింది. మరి ఇప్పుడు కేటీఆర్తో పాటు కవిత కూడా Harish Rao అకౌంట్ని అన్ఫాలో చేశారని కూడా చెప్పుకొచ్చింది. పనిలో పనిగా సోషల్ మీడియాలో Harish Rao పార్టీ మారబోతున్నారనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయని కూడా రాసుకొచ్చింది. మరి సోషల్ మీడియాలో పుకార్లు ఓ రేంజ్లో షికార్లు చేయడంతో బీఆర్ఎస్ నష్ట నివారణ చర్యలు చేపట్టింది. గతంలో కూడా ఇలాంటి పుకార్లు వచ్చినా పార్టీ నుంచి అధికారికంగా ఎప్పుడూ స్పందన రాలేదు. కానీ చాలాసార్లు Harish Rao మాత్రమే స్పందించేవాళ్ళు, ప్రెస్ మీట్లు పెట్టి చెప్పుకునేవాళ్ళు. ఇప్పటికే చాలాసార్లు చెప్పానని, తాను ఏ పార్టీలోకి వెళ్లే ప్రసక్తి లేదని ఆయన స్వయంగా ఖండిస్తున్నప్పటికీ గతంలో మంత్రి పదవి ఆలస్యమైనప్పుడు కూడా ఆయన ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. కానీ ఇప్పుడు పార్టీ అధికారంలో లేదు కాబట్టి Harish Rao వంటి కీలక నేతలపైనే పుకార్లు రావడంతో బీఆర్ఎస్ నేరుగా రంగంలో దిగింది, నష్ట నివారణ చర్యలు చేపట్టింది. హరీష్ రావుపై వస్తున్నటువంటి వార్తల్ని పరోక్షంగా ఖండిస్తూ కేసీఆర్కి అధికారిక ఇన్స్టా అకౌంట్ లేదంటూ కూడా వివరించుకుంటూ వచ్చింది. మరి పుకార్ల నేపథ్యంలో Harish Rao ప్రెస్ మీట్ మరింత ఆసక్తికరంగా కూడా మారింది. అయితే ఆయన కేవలం రైతుల కష్టాల గురించి మాట్లాడారు. అందాల పోటీల మీద ఉన్నటువంటి శ్రద్ధ రైతుల కష్టాలపై కూడా ప్రభుత్వానికి లేదంటూ కూడా ఆయన విమర్శ చేశారు. ఇక ఆయనపై వస్తున్నటువంటి పుకార్ల గురించి ఆయన ఈ ప్రెస్ మీట్లో ఏమాత్రం స్పందించకపోవడం కూడా విశేషం. అసలు హరీష్ రావులో అసంతృప్తి ఉందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే ఇటీవల బీఆర్ఎస్ రజతోత్సవ సభ సందర్భంగా కూడా తర్వాత పార్టీలో అంతర్గత రాజకీయాల్లో కూడా తీవ్ర అలజడి రేగిందనే విషయం స్పష్టంగా బయట బహిరంగంగా ఉన్నటువంటి పొలిటికల్ సర్కిల్స్లో చర్చ. మరి సభ కాస్త కొంత ఇబ్బందికరంగా మారిందని, అంటే పార్టీ బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అయిందని చెప్పుకున్నారు, కానీ బయట ప్రచారం ఏంటంటే ఫెయిల్ అయింది, కొంత కేసీఆర్ గారి స్పీచ్లో సత్తా లేదు, ఇట్లా చాలా వరకు అంచనాలకు మించి ఆ సభ లేదు అనే వాదన ప్రధానంగా వినిపిస్తుంది.
సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఎందుకు పదే పదే హరీష్ రావును బీఆర్ఎస్ పార్టీలో టార్గెట్ చేస్తున్నారు? ఇది ఎవరి కుట్ర? నిజంగానే అధికార పార్టీ కావాలని హరీష్ రావును టార్గెట్ చేస్తూ ఇటువంటి వ్యవహారం ఏమైనా నడుపుతోందా? ఏం జరుగుతోంది? ఏ పార్టీ చేస్తోంది ఈ వ్యవహారం అంతా? ఏ వ్యక్తి చేస్తున్నారు? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.